చట్టబద్ధ హక్కులు, లీగల్ రైట్స్. లీగల్ రైట్స్ అంటే ఏంటి అంటే లోక్సభ, రాజ్యసభ ఒక బిల్లు యాక్సెప్ట్ చేసి ప్రెసిడెంట్ కూడా ఒక బిల్లు యాక్సెప్ట్ చేస్తే బిల్లు యాక్ట్ అవుతుంది కదా. అలా ఒక చట్టం ద్వారా పౌరులకు ఇవ్వబడ్డ హక్కులు చట్టబద్ధ హక్కులు. ఉదాహరణకి రైట్ టు ఇన్ఫర్మేషన్, సమాచార హక్కు చట్టం ఉంది. ఇది ఒక చట్టబద్ధ హక్కు. అంటే పార్లమెంటు చట్టం ద్వారా ఈ హక్కు ఇచ్చింది కాబట్టి ఇది చట్టబద్ధ హక్కు లేదా లీగల్ రైట్. అలాగే కాన్స్టిట్యూషనల్ రైట్, రాజ్యాంగబద్ధ హక్కు లేదా కాన్స్టిట్యూషనల్ రైట్ అంటే ఏంటి అని అంటే రాజ్యాంగంలో ఏదో ఒక నిబంధనలో ఉండేది. అంటే ఇప్పుడు for example three ninety five numbered ఆర్టికల్స్లో ఏదో ఒక ఆర్టికల్ రూపంలో ఉంటే దాన్ని ఏమనాలి మనం? కాన్స్టిట్యూషనల్ రైట్, రాజ్యాంగబద్ధ హక్కు. ఇప్పుడు మనకి ఏ హక్కుల మధ్య తేడా తెలిసింది? మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్ అంటే ఏంటో తెలుసు, యూఎన్ఓ డిక్లేర్ చేసినవి. అలాగే చట్టబద్ధ అంటే పార్లమెంటు చట్టం ద్వారా చేసినటువంటి లీగల్ రైట్స్ తెలుసు. అలాగే రాజ్యాంగబద్ధ అంటే కాన్స్టిట్యూషనల్ రైట్స్, రాజ్యాంగంలో ఉండేటువంటి ఒక నిబంధన ద్వారా ఇవ్వబడ్డవి రాజ్యాంగబద్ధ హక్కు.